ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. మీకు మంచి ఫ్రెండ్స్ నలుగురు కానీ ముగ్గురు కానీ ఉంటే చాలు, మీ మనసు ఉల్లాసంగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుంది, ఎనీ టైం ఎనర్జెటిక్గా ఉంటుంది మంచి మనసున్న ఫ్రెండ్స్ నీకుంటే. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు మీరు చెప్పాలంటే మీ వాట్సాప్ కాంటాక్ట్లో 200 మెంబర్స్ ఉండొచ్చు, 100 మెంబర్స్ ఉండొచ్చు, అవసరమైతే ఎక్కువ 300 మెంబర్స్ కూడా కాంటాక్ట్ లిస్ట్లో మీకు ఉంటారు. కానీ అందులో నువ్వు గుడ్ మార్నింగ్ అని మెసేజ్ కనుక నువ్వు పెడితే వెంటనే చూసిన వెంటనే నీకు రిప్లై ఇచ్చేవాడు ఎంతమంది ఉన్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. నువ్వు how are you అని మెసేజ్ పెడితే, ఎలా ఉన్నావు ఫ్రెండు అని నువ్వు మెసేజ్ పెడితే వెంటనే చూసిన వెంటనే రిప్లై ఇచ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది తప్పనిసరిగా ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఆలోచన చేయండి, ఒక్కసారి పరీక్షించండి. మీకు ఎవరైతే మీరు how are you message పెట్టినా, గుడ్ మార్నింగ్ మెసేజ్ పెట్టినా వెంటనే ఆలోచించకుండా ఎక్కువ సమయం తీసుకోకుండా చూసిన వెంటనే రిప్లై ఇస్తారో వాళ్ళే నిజమైన ఫ్రెండ్స్. ఎందుకంటే నా ఫ్రెండ్ గుడ్ మార్నింగ్ పెట్టాడు, నా నుంచి రిప్లై కూడా ఆశిస్తాడు, నేను కూడా రిప్లై ఇస్తానని చెప్పేసి సమయం వేస్ట్ చేయకుండా నీకు రిప్లై ఇస్తాడు. ఇంకో విషయం తెలుసా ఫ్రెండ్స్, మనం కష్టాల్లో ఉన్నా, మనం నష్టాల్లో ఉన్నా, మనం కన్నీటి బాధలో ఉన్నా వెంటనే స్పందించేవాడే మంచి మనసు ఉన్నటువంటి ఫ్రెండ్. అలాంటి ఫ్రెండ్ నీకుంటే నీ ప్రాణం పోయేంత వరకు అతన్ని మర్చిపోవద్దు. ఎందుకంటే రేరుగా దొరికేటటువంటి ఆణిముత్యం లాంటి వాడే అంత మంచి మనసున్న ఫ్రెండ్. అలాంటి ఫ్రెండ్ ఉంటే ఎప్పుడు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే చాలామంది మనం అతని బాగోగుల కోసం వాట్సాప్ మెసేజ్ చేసినా కానీ రిప్లై రాదు. అలాంటప్పుడు నీకు 100 మంది 200 మంది నీ కాంటాక్ట్ లిస్ట్లో అవసరమా? నీ యొక్క మెసేజ్కి రిప్లై ఇచ్చే స్పందించే గుణం లేనటువంటి వాళ్ళు నీకు ఫ్రెండ్గా ఉండటం అవసరమా? నటించటం కాదు ఫ్రెండ్ అంటే, మనసును తెలుసుకొని స్నేహం చేయాలి. అలాంటి ఫ్రెండ్స్ మీకుంటే ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే నాకు ఎన్ని సంవత్సరాలు వచ్చినా కానీ అంత మంచి మనసున్న ఫ్రెండ్ని నేను పొందలేకపోయాను. అలాంటి ఫ్రెండ్స్ నాకు లేనే లేరు. అది మరి నా ఫ్రెండ్షిప్లో లోపమో తెలియదు, లేకపోతే అవతలి వాళ్ళ ఫ్రెండ్షిప్లో లోపమో తెలియదు, కానీ నాకు మంచి మనసున్న ఫ్రెండ్ అయితే లేరు. అందుకని నేను చాలా విచారిస్తున్నాను. మీకు గనక మంచి ఫ్రెండ్ ఉండి, మంచి మనసున్న ఫ్రెండ్ ఉండి మీ కష్టాల్లో నష్టాల్లో అతను తోడుగా ఉండేటటువంటి ఫ్రెండ్ ఉంటే జీవితంలో అతను మర్చిపోవద్దు, జీవితంలో అతని స్నేహాన్ని మీరు విడనాడొద్దని చేతులు జోడించి మరీ మిమ్మల్ని అర్థిస్తున్నాను. ఎందుకంటే ఈ సమాజం మొత్తం పొల్యూటెడ్ అయిపోయింది. మనీ చుట్టూతే తిరుగుతుంది. మనిషి ముఖ్యమా మనీ ముఖ్యమంటే మనిషి కంటే మనీ ముఖ్యం అంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీకు మిమ్మల్ని అర్థం చేసుకొని, మీ స్నేహాన్ని అర్థం చేసుకొని, మిమ్మల్ని ఎప్పుడూ అంటిపెట్టుకుని ఉండేటటువంటి ఆత్మీయమైనటువంటి స్నేహితులు మాత్రం మీరు వదిలిపెట్టొద్దని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై హింద్.